idtv మన ఉనికి మన వాణి.
Hi friends, welcome to idtv. 2 రోజుల క్రితం కేంద్ర ప్రభుత్వం చెప్పినట్లుగానే సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి GST అమలు ఏదైతే వస్తువులపై ధరలు తగ్గించే విషయంగా GST సంస్కరణలు తీసుకొచ్చామని చెప్పారో అవి కేవలం దుకాణదారులకు మాత్రమే లాభం చేకూర్చేలాగా ఉన్నాయంటున్నారు ప్రజలు. GST తగ్గింపు అమల్లోకి రాకముందు ఉన్న ధరలే ఇప్పుడు కూడా కొనసాగుతున్నాయి. చాలా దుకాణాల్లో పాత రేట్ల ఎంఆర్పీలని స్టిక్కర్లుగా అతికించేసి వాటిని ప్రజల మీద రుద్దుతున్నారంటూ కూడా దుకాణదారులపై చర్యలు తీసుకోవాలంటూ ప్రజలు వాపోతున్నారు. సాధారణ ప్రజల్లో వ్యక్తమవుతున్న ఆందోళన అంతా ఇంత కాదు. చాలా వస్తువులు మార్కెట్లో పెద్దగా మార్పులేమీ కనిపించడం లేదు, ధరలు పెంచేశారు. కొన్ని వస్తువులైతే మాత్రం ధరలు పెంచిన పరిస్థితి. ఈ నియంత్రణ అనేది ఎవరూ పట్టించుకోవడం లేదు. ముఖ్యంగా కిరాణా షాపుల్లోనూ దుకాణాల్లోనూ నిత్యావసరాలు లభించే వస్తువుల మీద సెప్టెంబర్ 22కు ముందు ఏదైతే ఎంఆర్పి రేటు ఉందో సెప్టెంబర్ 20 తర్వాత కూడా అదే ఎంఆర్పి రేటు చూసి ప్రజలు ఆందోళన చెందుతున్న విషయం. దీనిపై ఎవరూ ప్రశ్నించేవారు లేరు, దానిపై కంప్లైంట్ చేసేవారు లేరు, చర్యలు తీసుకోవనే వాళ్ళు కూడా లేకపోవటం చాలా బాధాకరం అంటూ కూడా ప్రజలు వాపోతున్న పరిస్థితి. దీనిపై తక్షణమే రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలంటూ కోరుతున్నారు. అయితే తాజాగా నిత్యావసర వస్తువులపై కేంద్ర ప్రభుత్వం ధరలు తగ్గించిన విషయం తెలిసిందే. 18%, 12% పన్ను కింద ఉండే చాలా వస్తువులను 5% పరిధిలోకి తీసుకొచ్చిన విషయం తెలిసిందే. దివాళీ పండుగ అంటూ చెప్పుకొచ్చినటువంటి ఏదైతే GST సంస్కరణల మార్పులు తీసుకొచ్చి నిత్యావసర వస్తువులు తగ్గించామని చెప్తున్నారో అవి కేవలం దుకాణదారులకి లాభం చేకూర్చేలాగా ఏ ఉన్నాయంటున్నారు. చాలామంది ప్రజలు కూడా షాంపూ ప్యాకెట్స్, నూనె ప్యాకెట్స్ ధరల్లోని ఎటువంటి మార్పులు రాలేదు. సెప్టెంబర్ 9న ఈ కామర్స్లో ఏవైతే పెట్టారో ఎంఆర్పి రేట్స్ అవే 22 తర్వాత కూడా కొనసాగుతూనే ఉన్నాయి. ఏవైతే నూనెకి సంబంధించి 5 లీటర్ల క్యాన్స్ ఏవైతే ఉన్నాయో నూనె, లేకపోతే కనుక బియ్యం మీద, లేకపోతే నిత్యావసరాలు ఉప్పు, పప్పు లాంటి వాటి మీద బిఫోర్ అండ్ ఆఫ్టర్ చెక్ చేస్తున్న పరిస్థితి. అందరూ కూడా ఎవరికీ కూడా వ్యత్యాసం లేదు, తేడాను లేదు. అంతకుముందు ఏ ధరలు అయితే ఉన్నాయో అవే ధరలు కొనసాగుతున్న పరిస్థితి. చాలామంది దుకాణదారులను ప్రశ్నించగా GST రాకముందు ఏవైతే వాళ్ళు అమల్లోకి ఆ ఉత్పత్తులను, అంటే GST సంస్కరణ రాకముందు, అంటే ఈ స్లాబ్స్, కొత్త స్లాబ్స్ రాకముందు ఉన్న వస్తువులను యథావిధిగా కొనసాగిస్తున్నామంటూ కూడా చెప్తున్నారు. కొత్త వస్తువులు 22 తర్వాత వచ్చే ఉత్పత్తుల పైన మాత్రమే GST అమలు అప్లై అవుతుందంటూ కూడా కొంతమంది సమాధానం చెప్తున్నారు. కొన్ని దుకాణాల్లో అయితే ఆ సమాధానం కూడా దొరకని పరిస్థితి. కొనుక్కున్న వారు కొనుక్కుంటున్నారు, అడిగేవారు లేరు, సమాధానం చెప్పేవారు కూడా లేదు. మార్కెట్లు, అలాగే కిరాణా దుకాణాలు, బట్టల వ్యాపారస్తులు కానివ్వండి, లేకపోతే గోల్డ్, ఉప్పు, పప్పు, నూనె, ఇలా ఒకటి కాదు రెండు కాదు, సామాన్యులకు ఏవైతే మేము 5% స్లాబ్లోకి నిత్యావసర వస్తువులను తీసుకొచ్చామని చెప్పుకుంటున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఆఖరికి అగ్గిపెట్టి విషయంలోనూ కూడా ఎటువంటి ధరల్లోనూ మార్పులు లేవని చెప్పేసి వాపోతున్నారు. ధరలు తగ్గాయనే సమాచారం అంతా కూడా అపోహ మాత్రమే కూడా. దుకాణదారులపైన, దుకాణాలపైన కూడా ప్రభుత్వాలు, ప్రభుత్వ అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నారు ప్రజలు.